నమస్తే, welcome to NH media news. Bodhan Salura మండలాల్లోని సాలూరా అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ కండ్ గావ్ గ్రామ సరిహద్దులో ఏర్పాటు చేసిన చెక్ పోస్టులను బోధన్ RDO అంబదాస్ రాజేశ్వర్ శుక్రవారం పరిశీలించారు. చెక్ పోస్టు సిబ్బంది నిర్వర్తించాల్సిన విధులపై పలు సూచనలు చేశారు. చెక్ పోస్టు వద్ద వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న తీరును గమనించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 4 ఎస్ఎస్టీ చెక్ పోస్టులు ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికలు ముగిసేంత వరకు చెక్ పోస్టులలో నిరంతరం 24 గంటల పాటు తనిఖీలు నిర్వహిస్తారని అన్నారు. పోలీస్, రెవెన్యూ, ఫారెస్ట్, రవాణా, వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ తదితర శాఖలు ఉమ్మడిగా తనిఖీలు జరుపుతాయన్నారు.
बोले तो डाउट आ जाएगा ना। ये मसाला।
భాగంగా నిన్న అంటే 21/3/2024 రోజు ఇంటర్ స్టేట్ బార్డర్స్లో ఏర్పాటు చేసినటువంటి check post, SST check post Salura, Kandakurthi కూడా విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఖండేగావ్లో ఉన్నటువంటి చెక్ పోస్ట్ను కూడా సందర్శించడం జరిగింది. భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు నాలుగో విడతలో జరుగుతున్నాయి. ఎన్నికల అనౌన్స్మెంట్ కాగానే MCC model code of conduct అనేది అమల్లోకి వస్తుంది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ ఆఫీసర్ పార్లమెంట్ నిజామాబాద్ నియోజకవర్గం గారి ఆదేశాల మేరకు బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో మొత్తం 4 ఎస్ఎస్టీ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 3 Salura, Kandakurthi, Khandewad inter state border SST check పోస్టులు, వాళ్లతో పాటుగా అక్కడ ఎక్సైజ్ అండ్ ఆర్టీఓ చెక్ పోస్టులు కూడా కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి. దాంతోపాటు యాంచాలో ఇంటర్ డిస్ట్రిక్ట్, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి బార్డర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుండి కావచ్చు, పొరుగు జిల్లాల నుండి కావచ్చు, ఏదైనా అక్రమ రవాణా జరగకుండా ఇల్లీగల్గా మద్యం కానీ, తర్వాత డబ్బులు కానీ, అనుమతి లేనటువంటి ఎన్నికల మెటీరియల్ కానీ ఎటువంటివి జరగకుండా నిరోధించడానికి పటిష్టమైన నిఘాలో భాగంగా ఈ చెక్ పోస్టులు అనేవి పనిచేయడం జరుగుతుంది.